ఓకేనా? పైన పని చేసుకోవాలంటే ఇట్లా రెండు చేతులు వదిలేసి పని చేయొచ్చు. ఏదన్నా వస్తువు లాక్కోవాలని కూడా తాడు ఇట్లా లాక్కోవచ్చు. ఏదన్నా కావంటే భుజం మీద పెట్టుకుని పైకి వచ్చి పని చేయొచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉండకుండా. నమస్తే అండి, నా పేరు తిరుపతిరావు, మాది వడ్డీ సంఘం గ్రామం, కొత్తపేట పంచాయతీ. అయితే నేను కరెంటు పని కాంట్రాక్టులు తీసుకుని వర్కులు చేపిస్తూ ఉంటాను. అయితే మా కుర్రోళ్ళు పోలు ఎక్కడానికి ఫస్ట్లో కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ అంచులు తెగి ఇబ్బంది పడతా, కొత్తగా పోలు ఎక్కలేక నిచ్చెనలు తీసుకొని చాలా ఇబ్బందిగా ఉండేది. అయితే వీళ్ళందరూ పోలు ఎక్కడానికి సింపుల్గా ఎలా ఉండాలని చెప్పి ప్లాన్ చేస్తే ఇలా ఒకటి తయారు చేయాలని చెప్పి ఆలోచన వచ్చింది. ఈ రాడ్డు ఒకటే రాడ్డు తీసుకుని గ్యాస్ మీద హీట్ చేసి ఒకటే రాడ్ని ఇలా మెల్ట్ చేస్తాం. 100 కేజీల మనిషి దాకా కూడా దీని మీద ఎక్కినా కూడా ఏం కాదు, బ్రేక్ అవ్వదు. ఇది ఒకటే రాడ్డు కాబట్టి వెల్డింగ్ ఏం లేదు దీనికి, ఒకటే రాడ్డు అనమాట, కంటిన్యూషన్. ఇది ఎరగదు, ఎంత వెయిట్ మనిషి ఎక్కినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. వెయిట్ అంతా ఇక్కడ కాబట్టి పడేది, ప్రాబ్లం ఏమి ఉండదు. కేబుల్ ఆపరేటర్లకి, తర్వాత కరెంట్ పనిచేసే వాళ్ళకి, మన లైన్ మ్యాన్లకు కానీ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ ఎలక్ట్రికల్ సంబంధించిన పనిచేసే వాళ్ళు ఎవరికైనా సరే ఇవి బాగా ఉపయోగపడతాయి. అందరికీ చేరాలన్న నా ఉద్దేశం అండి. ఎవరైనా ప్రభుత్వం నుంచి సహకారంగా ఉంటే ప్రతి ఒక్క హెల్పర్లకి, కేబుల్ ఆపరేటర్లకి అందరికీ ఇది చేరాలని నేను అనుకుంటున్నాను. దీని గురించి ఇంకేదైనా పూర్తి వివరాలు కావాలనుకుంటే నాకు ఫోన్ చేయండి. నా నెంబర్ 9949245519. మాది చీరాల వడ్డీ సంఘం గ్రామం, కొత్తపేట పంచాయతీ అండి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.